భగవంతుడి ఆశీస్సులు, ఆయన యొక్క ఆశీర్వాదం ఉన్నంత వరకు ఎవరు మనల్ని ఏమీ చేయలేరు. ఇట్లాంటి పదాలు వాడుతూ ఉంటాం. అంత మాత్రం చేత మనం అనుకున్నది జరగకపోతే ఆయన ఆశీర్వాదం లేదా అంటే ఉంటుంది. మనం బతుకున్నామంటే అదే రీజన్ అని నమ్మేవాళ్ళలో మనం ఒకళ్ళం. ఈ పరిచయ వ్యాఖ్యలు దేనికంటే, మనం ఖచ్చితంగా రాజమౌళి విషయంలో ఏదైతే మాట్లాడామో డైరెక్టర్ రాజమౌళి విషయంలో కరెక్ట్గా ఆ పర్సన్ పేరు కూడా ఉదహరిస్తూ మనం మొదటి వీడియో చేశాము. ఇదే రామ్ గోపాల్ వర్మ అయితే ఎట్లా స్పందిస్తాడు, రామ్ గోపాల్ వర్మ గురించి రాజమౌళి గారు ఏమన్నారు అని. ఎగ్జాక్ట్గా నిన్న రామ్ గోపాల్ వర్మ గారు ఇదే విషయంలోకి ఎంట్రీ ఇచ్చారు. దీని వివాదం అని నేను పెద్ద విషయాన్ని అయితే చేయదలుచుకోలేదు, కానీ మిగతా వాళ్ళు చేసుకున్నట్టు ఆ గొట్టాలకి ఏంటంటే వ్యూసే కావాలి కాబట్టి కరెక్ట్గా ఏది చెప్పాలనుకున్నాడో అది చెప్పాడు ఆయన రామ్ గోపాల్ వర్మ. ఇది అసూయ తప్పితే మరొకటి కాదు. భక్తి ముసుగులో అతని మీద విషం కక్కటం ఆపండిక. నిజంగా దేవుడే నోట్స్ పెట్టుకొని నన్ను ఎవరు నమ్ముతారు, నన్ను ఎవరు నమ్మరు, వీళ్ళని అవి చేయాలి అవి చేయాలని ఎప్పుడూ అనుకోడు అని. వర్మగారే కాదు, అంతకుముందు కూడా ఎవరో చెప్పారు, బాగా గుర్తు నాకు అది. దేవుడేం శాడిస్ట్ కాదు, మొక్కులు తీర్చుకోకపోతే మిమ్మల్ని అది చేస్తా ఇది చేస్తా అంటానికి అని. అది భగవంతుడి మీద నిజమైన విశ్వాసం ఉన్నవాళ్ళు, పర్టికులర్గా మన దేవతల గురించి మాట్లాడేవాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ ఉపవాసాలు కానీ మరొకటి కానీ మరొకటి కానీ మనకు మనం ఏర్పాటు చేసుకున్నదే. ఏ దేవుడు ఇంకొకరిని హింస పెట్టమని చెప్పడు కూడా. మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు పేరుతో కష్టాలు పడుతున్న వాళ్ళని ఇంకాస్త కష్టాలు ఊబిలోకి నెట్టడము, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ ఆ అవకాశం నుంచి డబ్బులు పిండుకుందామని చూసే వెధవలు, ఇలాంటి వాళ్ళతో చేరి అసలు భక్తి అంటే ఏంటి, ధర్మం అంటే ఏంటి మర్చిపోయి బిహేవ్ చేయకండి. ఇదేదో పెద్ద మేధావిలాగా, పండితుడిలాగా, జ్ఞానిలాగా చెప్తున్నాను కాదు, పామరుడికి కూడా అర్థమైన విషయం ఇది. మరి మనకెందుకు అర్థం కాదు? పైగా నేను నిన్న నా వీడియోలో చెప్దామనుకున్నది ఏంటంటే, విజయేంద్ర ప్రసాద్ గారినే బీజేపీనే కదా నామినేట్ చేసింది రాజ్యసభ సభ్యులుగా, ఆయన బీజేపీలోనే ఉన్నాడు కదా. ఆయన ఇప్పుడు కశ్మీర్ ఫైల్స్ లాగా రజాకార్ ఫైల్స్ కానీ ఇంకొకటి కానీ వారికి అవసరమైన స్క్రిప్ట్ కూడా సాయం చేసి పెడుతున్నారు కదా. అలాంటిది రాజమౌళి ఇలా చేస్తున్నాడు అని ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళే మాట్లాడుతున్నారంటే అందులో మతలబేందో అర్థం చేసుకోండి. మిగిలిన వాళ్ళు కూడా ఈ ఎమోషనల్ బ్లాక్మెయిల్స్, ఎమోషనల్ కామెంట్లు, పోస్టులోకి వెళ్ళకండి గుడ్డిగా. అనవసరమైన విషయం ఇది. నిజంగా దాని మీద కన్సర్న్ ఉన్న వాళ్ళైతే న్యాయస్థానాలకు ఇంకో చోటకు వెళ్తారు. అక్కడ అది తప్ప ఒప్ప రాజమౌళి మాట్లాడింది అనేది కోర్టుల దాకా వెళ్ళినప్పుడు కోర్టు డిసైడ్ చేస్తుంది. అక్కడ కూడా ఏంటంటే వాళ్ళు ఏం చెప్తే అదే అంతిమం కూడా కాదు. ఇదేంటంటే మనుషులు ఏమంటారు మైండ్ సెట్కి సంబంధించింది కాబట్టి. వర్మ గారు క్లియర్గా నీట్గా, నేను చెప్తే అర్థం కాదు కదా, వర్మ చెప్తే ఫాలో అయ్యేవాళ్ళు లక్షల్లో ఉంటారు కదా, మనం చెప్తే ఫాలో అయ్యేవాళ్ళు వేలల్లో ఉండాలి. ఇంకా మరి నేనేమి హైయెస్ట్ నెంబర్ చెప్పట్లే, వేలల్లో అంటే 2000 3000. వీళ్ళందరూ నమ్ముతారు అని కాదు, మనల్ని ఫాలో అవుతున్నంత మాత్రాన ఇదే నిజం అని నమ్మమని కాదు. అతను ఒక మాట అన్నాడు, ఆ మాటను పట్టుకుని చిలవల పలవలుగా అదే పనిగా రోజు స్టోరీలు రాసుకుంటూ సంతోషపడుతున్నారంటే దాని అర్థం ఏంటి? అక్కసు. భగవంతుడు రాజమౌళికి ఇంకా బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ని మీరు ఎవరైతే నమ్ముతారు అన్న మీరు ఏడుస్తూ ఉన్నారు, నమ్మలేదు అని ఆయన చెప్తున్నటువంటి వ్యక్తి బ్యాంక్ బ్యాలెన్స్ ఇంకా పెరగబోతుంది, వారణాసి రూపంలో ఇంకా పెద్ద విజయం దక్కబోతుంది అతనికి, మీరు మాత్రం ఏడుస్తూనే ఉండండి అని చెప్పి. ఇంతకన్నా అర్థమయ్యేటట్టు ఎవరైనా చెప్పగలరా? చెప్పగలరా అంటే పామర భాషలో, అంటే మనం మాట్లాడుకునే వాడుక భాషలో చెప్పాలంటే, మీరు అలా ఏడుస్తూనే ఉండండి, ఈయన ఇంకా పైకి వెళ్తూనే ఉంటాడు, తన పని తాను చేసుకుంటూ పోతాడు అని. కొన్ని విశ్వాసాలు చూస్తే వాళ్ళని తప్పు పట్టడం అని కాదు, కానీ మనకి ఒక పని ఈ సమయంలో చేయాలి అంటాం. అదే తమిళనాడులో వాళ్ళు దానికి ఫుల్ ఆపోజిట్గా చేస్తారు. ఎక్కడ మరి దీనికి బేస్, ఏ బేస్తో మాట్లాడతారు? కొంతమంది అంటే ఇంకొంతమంది తెలివైన వాళ్ళు నాకు సమాధానం చెప్తారు, నాకు ఆ సమాధానం కూడా తెలుసు, ఇప్పుడు కార్తికేయ సినిమాలో గుండ్రంగా తిరిగే భూమికి వాస్తు ఏంటి స్వామి అంటాడు. దానికి సమాధానము ఏది, మన నిఖిల్ సిద్ధార్థ హీరో కదా, నిఖిల్ సిద్ధార్థకి తనికెళ్ళ భరణి సమాధానం చెప్పడేమనుకుంటా ఆ సినిమాలో, కానీ దానికి సమాధానం మాకు తెలుసు. అంత మాత్రం చేత వాస్తు లేదని కాదు, అలా అని గుడ్డిగా వాస్తుని నమ్మమనే కాదు. వాస్తు శాస్త్రం ముసుగులో మీ దగ్గర జరిగే దోపిడీని అడ్డుకోమని చెప్తాం. భక్తి ముసుగులో మిమ్మల్ని గుడ్డివాళ్ళని చేసి మీ దగ్గర నుంచి సొమ్ము చేసుకోవటం, అది ఏ రకంగా అయినా కావచ్చు, డబ్బు పరంగా కావచ్చు, మీ విశ్వాసాలని వాళ్ళు క్యాష్ చేసుకుని ఓట్ల రూపంలో మార్చుకోవచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అలా గుడ్డిగా పడిపోకండి. హేతుబద్ధత, తార్కికత. అలా అని ప్రతిదీ సైన్స్లో మీరు చూపించినటువంటి ప్రమాణాల్లోనే దాన్ని రుజువు చేయమని కూడా అడగట్లే. ఎందుకంటే దైవం అనేది ఎవరు రుజువు చేయలేరు. మనకి దృష్టాంతాలు కనపడతాయి, నిదర్శనాలు కనపడతాయి, సంకేతాలు కనపడతాయి. సైన్స్ అని ఈ ఫార్ములా రూపంలోనే పెట్టమని నువ్వు చూపించమంటమే అవివేకం. బట్ ఏంటంటే ఒక రీజనింగ్, ఒక ప్రశ్న కావాలి, ప్రశ్నించే తత్వం. అడ్డగోలుగా మాట్లాడటం ప్రశ్న కాదు, అడ్డగోలుగా మాట్లాడటం ప్రశ్న కాదు, అడ్డగోలుగా అవతల వాడి మీద పడి ఆడవటం ప్రశ్న కాదు. ప్రశ్నించడం అంటే ముందు అది సహేతుకమా కాదా మనకి మనం వేసుకోవాలి. నేను ఈ రోజున పెద్ద వీడియో పెట్టేసేసి విసనకర్ర విసురుతూ, నువ్వు అయ్యా నువ్వు అలా చేసావు మా దేవుణ్ణి, అయ్యా నువ్వు అలా చేసావు అంటే ఒక వ్యక్తి చేసిన కామెంట్ వల్ల విశ్వాసాలు కూలిపోతాయా? ఇది వర్మగారు అడిగింది.
హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ఈ 4-5 ఏళ్ళ నుంచి, లేదంటే ఈ 2-3 ఏళ్ళ నుంచి, లేదంటే ఈ 10 ఏళ్ళ నుంచి ఒకటి చెప్తేనే మాకేం అర్థం కానిదేం కాదు. కొన్ని ధర్మాలని మనం వదిలిపెట్టాము కాలానుగుణంగా, కొన్ని ధర్మాలను పాటిస్తాము. ఆ కొన్ని ధర్మాలు ఎప్పటికీ నిలిచిపోతాయి, ఎవడు ఫాలో అయినా అవ్వకపోయినా. ఈ కోణంలో సెలబ్రిటీలని, పొలిటీషియన్లు లాక్కొచ్చేసేసి వాడు అలా అన్నాడు చూసారా, మీరు అలాంటి వాళ్ళకి ఓటేస్తారా, ఈయన ఇలా అన్నాడు చూసారా, మీరు ఇలాంటి వాడు సినిమాలు చూస్తారా అంటే నీ లక్ష్యం ఏంటి? నీ ధర్మాన్ని నువ్వు నిలబెట్టటమా, లేదా అవతలవాడిని టార్గెట్ చేయటమా? ఈ బేరీజు వేసుకునే తత్వాన్ని తార్కికత అంటారు. అతను ఆ రోజు ఏం మాట్లాడాడు అసలు, అతను నిజంగా అది అన్నాడా లేదా, ఏ విషయమైనా సరే, ఒక రాజమౌళి కాదు అని ఆలోచించటం హేతుబద్ధత, మనం తీసుకునే నిర్ణయాలు కానీ ఇవన్నీ. ఈ పదాలకి ఇంగ్లీష్లో రీజనింగ్, హైపోథసిస్, ఇంకా ఏదో ఉన్నాయి. మాతృభాష కాదుగా ఇంగ్లీష్ మాకు రాదని గర్వంగానే చెప్తాం. వస్తే చెప్పే గర్వంగా కన్నా కూడా రాదని చెప్పే గర్వమే మా దృష్టిలో ఎక్కువ. అదనమాట. వర్మగారు చెప్పారు కదా, వినండి.